రామాయణం నుండి ప్రతి జనరేషన్ వాళ్ళు తప్పక నేర్చుకోవాల్సిన జీవిత పాఠాలు. సమస్యలు వచ్చినప్పుడు నీ వాళ్ళకి నీ తోడు అవసరం. వనవాసానికి వెళ్ళవలసింది కేవలం రాముడు మాత్రమే. కానీ తన భర్త ఎక్కడుంటే అదే తనకి ఇంద్రభవనం అని సీతాదేవి రాముడు వెంట వెళ్ళింది. అంతేకాని రాముని ఒంటరిగా కష్టంలో వదిలివేయలేదు. లక్ష్మణుడు కూడా తన అవసరం శ్రీరాముడికి ఉంటుందేమో అని వెంట వెళ్ళాడు. ఎన్ని సమస్యలు వచ్చినా సరే మంచి స్నేహితులను మాత్రం వదులుకోవద్దు. రాముడికి హనుమంతుడు, సుగ్రీవుడు, లక్ష్మణుడు, విభీషణుడు ఇలాంటి నమ్మకమైన మిత్రులు ఉండటం వల్ల అతను కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళ సహాయంతో విజయాన్ని సాధించాడు. ధర్మం ఎప్పుడూ గెలుస్తుంది. కొన్నిసార్లు ఆలస్యం అవ్వచ్చేమో కానీ తప్పకుండా నెగ్గుతుంది. రాముడు ఎన్నో కష్టాలు అనుభవించినా ధర్మాన్ని వదలకుండా చివరికి రావణుని మీద విజయం సాధించాడు. నీ పక్కవారు ఏమో అంటున్నారని ధర్మాన్ని వదలవద్దు. అహంకారం ఎంత పెద్దవాడినైనా కింద పడేసే తీరుతుంది. అందుకే అహంకారాన్ని వదిలిపెట్టు. ఉదాహరణకి రావణుడు తన గర్వంతో సీతాదేవిని అపహరించడంతో చివరికి తన వంశాన్ని నాశనం చేసుకున్నాడు. అహంకారం ఎంత శక్తివంతుడనైనా కూలదోయగలదు. సహనం, ఓర్పు లాంటివి నువ్వు నాశనం కాకుండా కాపాడే రక్షణ కవచం. ఫైనల్గా చెప్పేది ఏంటంటే, జీవితం మన చేతుల్లో ఉంటుంది, కానీ దాన్ని ఏ దిశగా తీసుకెళ్తామో అది మన నిర్ణయాల మీదే ఆధారపడి ఉంటుంది. రామాయణంలో ప్రతి పాత్ర మనకి ఏదో సమాచారం ఇస్తూనే ఉంటుంది. ఉదాహరణకి రాముడు ధర్మాన్ని, రావణుడు అహంకారాన్ని, సీతాదేవి ఓర్పుని, హనుమంతుడు భక్తిని, లక్ష్మణుడు త్యాగాన్ని, ఇలా ప్రతి పాత్ర మనకి ఏదో సమాచారం ఇస్తూనే ఉంటుంది.
మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.